Favourite hero ఎవరు?
Allu Arjun.
ఆ! మరి Allu Arjun Pushpa two వస్తుంది కదా! వెయిట్ చేస్తున్నారా Pushpa two కోసం?
వెయిట్ చేస్తా, చాలా వెయిట్ చేస్తాను.
ఆ! ఎంత వెయిట్ చేస్తున్నారు? ఓకే. మరి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు సినిమా?
టీజర్ అయితే అదిరిపోయింది.
ఆ!
సినిమా ఎలా ఉంటుందో చూడాలి.
మరి 'పుష్ప రెండు'లో Allu Arjun శారీ కట్టుకున్నాడని చెప్పి ట్రోల్స్ చేస్తున్నారు కదా!
అది క్యారెక్టర్ కదా, ట్రోల్స్ ఏముంది,
ఆ! హ్మ్. అంటే 'గంగోత్రిలో' చూసారు ఈ శారీ గెటప్ అనేది. మళ్ళీ ఇన్ని ఇయర్స్ తర్వాత ఇప్పుడు 'పుష్ప రెండు'లో చూస్తున్నారు. అసలు ఆ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
చూడాలి, వెయిట్ చేసి చూస్తే తెలిసిద్ది.
హ్మ్. హ్మ్. Allu Arjun లో నచ్చే క్వాలిటీ ఏంటి?
యాక్టింగ్
Allu Arjun యా డాన్స్ గురించి ఏం చెప్తారు?
చెప్పేదేముంది, అందరికీ తెలిసిందే కదా మంచి డాన్సర్.
ఇప్పుడు వచ్చిన కొత్త సినిమాలన్నిటిని బీట్ చేస్తదా 'పుష్ప రెండు'?
మేబీ చెయ్యాలి, అన్ని సినిమాలు చెయ్యాలి, కాంపిటీషన్ పెరిగిద్ది, ఇండస్ట్రీ బాగుంటుంది, ఇండస్ట్రీ బాగుంటుంది కదా, అన్నీ బీట్ చేస్తాం.
హ్మ్. ఫస్ట్ డేనే ఆ! హ్మ్. ఫస్ట్ డే ఎన్ని కోట్లు కొట్టిద్ది 'పుష్ప రెండు'?
తెలీదు, మంచిగా రావాలి కలెక్షన్స్ అంతే.
హ్మ్. Allu Arjun మూవీస్‌లో మీ ఫేవరెట్ మూవీ ఏది?
అది Julayi.
Ram Charan 'Game Changer', Allu Arjun 'Pushpa two', Pawan Kalyan 'O G' ఈ మూడిట్లో మీరు చూడాలంటే ఏ సినిమా చూస్తారు?
దగ్గరలో ఉంది కాబట్టి పుష్ప.
ఆ!
Yeah!
ఎందుకని 'పుష్ప రెండు'నే చూస్తారు?
Sukumar, Sukumar fans. Sukumar రైటింగ్కి and రంగస్థలం కల్ట్ కాబట్టి యా.
హ్మ్. హ్మ్. Allu Arjun లో అసలేమి ఇష్టం మీకు?
ఏం ఇష్టం లేదా అంటే సమ్వేర్ యాటిట్యూడ్ ఇష్యూస్ లైక్ అంతే, attitude issues.
ఆ! హ్మ్. ఆ! Allu Arjun acting, dance ఎలా అనిపిస్తది?
Allu Arjun dance అండి, yeah, hard working, hard working చేస్తారు.
ఆ! ఆ!
హార్డ్ వర్కింగ్ బాగా ఇష్టం Allu Arjun లో.
హ్మ్.
అండ్ ఆ క్యారెక్టర్కి ఇచ్చే ఆ ఎఫర్ట్స్ చాలా బాగుంటాయి.
హ్మ్. 'పుష్ప రెండు'లో Allu Arjun శారీ కట్టుకున్నాడని చెప్పి ట్రోల్స్ చేస్తున్నారు కదా!
యా యా ఏమో నా దగ్గర రాలేదు కానీ అయ్యి ఉండొచ్చు. యా,
హ్మ్. అంటే 'గంగోత్రిలో' చూసారు. మరి ఇన్ని ఇయర్స్ తర్వాత ఇప్పుడు 'పుష్ప రెండు'లో చూస్తున్నారు శారీ గెటప్ అనేది. ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు అసలు ఆ క్యారెక్టర్ అనేది?
అంటే పుష్ప టూకి డైరెక్టర్ సుకుమార్ అండి.
హ్మ్.
సో శారీ కాదు, ప్రతి ఎవ్రీ ఫ్రేమ్కి దానికి వాల్యూ యాడ్ చేస్తాడు.
హ్మ్.
అంటే అప్పుడు ఏదో ఫ్లూక్లో చేసాడు, దానికి దీనికి కంపారిజన్ అనేది కొంచెం ఈడియోటిక్గా ఉంటుంది, సపరేట్ అది.
హ్మ్. ఆ!
సో ఎవరైతే కంపేర్ చేస్తే వాళ్ళు ఈడియట్స్ సమానం.
ఆ!
సుకుమార్ మీద నమ్మకం పెట్టుకొని వెళ్ళిపోవచ్చు థియేటర్కి.
హ్మ్. Allu Arjun మూవీస్‌లో మీ ఫేవరెట్ మూవీ ఏది?
వచ్చిన జూలై జూలై ఎస్.
'జులై'. ఒక మాటలో చెప్పాలంటే Allu Arjun గురించి ఏం చెప్తారు?
అంటే ఒక ఒక అంటే నేను Allu Arjun విషయంలో ఒక మోటివేషన్ వర్డ్ ఉంది. అంటే ఎవరు శివాజీ సమ్మన్స్ చెప్పారు. ఏం చెప్పారు అంటే, నేను అల్లు అర్జున్ Allu Arjun కొడుకు అయితే అంత కష్టపడినాను అన్నారు.
హ్మ్.
సేమ్ వే మనకంత డబ్బులు అంటే మనం అంత కష్టపడం.
హ్మ్.
తన నుంచి ఆ హార్డ్ వర్కింగ్ అనేది చాలా ఇష్టం. అండ్ I నేను పర్సనల్గా మోటివేషన్గా ఫీల్ అవుతాను ఆ విషయం.